నా పేరు నరేష్ అండి. నేను హిమాద్రి గ్రూప్ నుంచి మాట్లాడుతున్నాను. ఇది లయన్ బ్యూటీ అనేది యుఎస్ఏ రిలేటెడ్ సంబంధించినటువంటి మన లిప్స్టిక్ అండి. ఇది ఈ ప్రోడక్ట్ వచ్చేసి ప్రతి ప్రోడక్ట్ ఈ దీంట్లో లిప్స్టిక్ 240 రూపాయలు అండి. ఇది ఈచ్ ఈ ప్రోడక్ట్ మంచి క్వాలిటీతో యుఎస్ నుంచి మేము ఇంపోర్ట్ చేసుకున్నాము. ఈ ప్రోడక్ట్ మనకు ఇక్కడ లోకల్ ఉన్నటువంటి బ్రాండ్స్ సపోజ్ లాక్మే తీసుకోండి, లేదంటే ఫేసెస్ కెనడా తీసుకోండి, ఒక్కొక్కటి 400 నుంచి 600, 800 వరకు ఉన్నాయి. బట్ మేము యూఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ప్రోడక్ట్ అంతకంటే మంచి క్వాలిటీతో ఉన్నటువంటి ఈ లిప్స్టిక్స్ అనేది మేము ఓన్లీ 240 రూపాయలకు మేము అందజేస్తున్నాము. ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్ కావాలంటే బల్క్లో కావాలన్నా మళ్ళీ రిటైల్గా కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అంటే దీంట్లో వచ్చేసి మేము బల్క్గా అందజేస్తాము. బల్క్లో ఉంటే మేము డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది, రిటైల్గా ఉన్న డిఫరెంట్ ప్రైస్ ఉంటాయండి. ఇప్పుడు ఈ కిట్ అనేది ఇక్కడ మీకు చూస్తూనే ఉన్నారు. దీంట్లో 12 టైప్స్ అనేటువంటి మనకు కలర్స్ అందుబాటులో ఉంటాయి. మనకు ఎవరైనా సరే కిట్ కావాలంటే కిట్ కొనుక్కోవచ్చు, లేదంటే రీటైల్గా 1-2 పీసులు కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మ్యాట్ ఫినిష్ లిప్స్టిక్స్ అంటే ఇవి ఫేసెస్ కెనడా లేదంటే మా లాక్మే కానీ ఇలాంటి డిఫరెంట్ కంపెనీలు మన లోకల్ కంపెనీలు ఉన్నాయి. వాటితో కంపేర్ చేస్తే ఇది లాంగ్ లాస్టింగ్ మరియు వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది. దీనికి కలర్ అనేది గ్యారంటీ అండి. మీకు ఈ లిప్స్టిక్ పెట్టుకోవడం అనేది ఇది అనేది మనకు 12 అవర్స్ గ్యారంటీ అండి. ఈ లిప్స్టిక్ మనకు ఈ 12 అవర్స్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. క్వాలిటీ అంటే మీరు ఒకసారి పెట్టుకున్న తర్వాత యాక్చువల్గా మనము ఎప్పుడైనా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు మనము బోన్ చేస్తుంటాం. బోన్ చేస్తున్నప్పుడు మనము ఆ లిప్స్టిక్ అనేది మన నోటికి వెళ్ళిపోతుంది. అలా కాదు ఈ ప్రోడక్ట్స్ ఇవి అనేది మనకు ఒకసారి లిప్స్టిక్ పెట్టుకున్న తర్వాత 5 మినిట్స్లో మన పెదవుల వరకు ఏం టచ్ చేయకుండా ఉంటే అది మనము బోన్ చేసినా కానీ అది ఏం చేసిన తర్వాత మనము వాటర్తో మనము మన పెదవులను తుడుచుకున్నా కానీ ఆ లిప్స్టిక్ వెళ్ళదు. ఆఫ్టర్ 12 అవర్స్ తర్వాత కానీ ఈ లిప్స్టిక్ అనేది మనకు పోవడం అనేది జరగదు. మరియు ఇది అందరితో కంపేర్ చేసినా కానీ దీంట్లో షైనింగ్ అనేది మిగతా లిప్స్టిక్తో చూస్తే చాలా బాగా ఉంటుంది.